నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఒకవైపు TDP, జనసేన, బీజేపీ కూటమి పొత్తు ఫైనల్ అయింది. అభ్యర్థుల ప్రకటన కూడా ఖరారవుతుంది. ఈ నేపథ్యంలో ఒక సీటు విషయంలో బీజేపీలోని ఒక వర్గంపై సిట్టింగ్ ఎంపీ చేసిన కామెంట్లు కాకరేపుతున్నాయి. 2019 ఎన్నికల తర్వాత వైసీపీ నుంచి గెలిచి నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు జగన్కు చెవిలో జోరుగిలా మారారు. వైసీపీ రెబల్ ఎంపీగా జగన్ పరిపాలన పైన ఎప్పటికప్పుడు దేశ రాజధానిలో రచ్చబండ నిర్వహిస్తూ చీల్చి చెండాడేవారు. అలాంటి రఘురామ తాజాగా బీజేపీ నేతలపై చేసిన కామెంట్లు హాట్ హాట్గా మారాయి. నాకు టికెట్ ఇవ్వద్దని విష్ణువర్ధన్ రెడ్డి అంటున్నారని నాకు తెలిసింది. అది విష్ణువర్ధన్ రెడ్డి మాయ కాదు, జగన్ మాయ అన్నారు రఘురామ. విష్ణువర్ధన్ను ప్రయోగించింది జగనే. రఘురామకృష్ణరాజుకు కూటమిలో సీటు రాకూడదని జగన్ ప్లాన్ చేశారు. బీజేపీకి ఇచ్చిన 6 స్థానాల్లో నర్సాపురం కూడా ఉంది. జగన్ ఎందుకు భయపడుతున్నారో తెలియడం లేదన్నారు. నాకు సీటు వస్తే జగన్కు వచ్చిన నష్టం ఏంటి? నర్సాపురం నుంచి నా పేరు ఖరారైతే వారికి భయం ఎందుకు అని ప్రశ్నించారు రఘురామ. నాకు టికెట్ ఇవ్వద్దని దాని వెనక కుట్ర ఉంది, నాకు టికెట్ ఎలాగో వస్తుందన్నారు. పొత్తుల్ని తెగ్గొట్టేందుకు విష్ణువర్ధన్ రెడ్డి అనే అస్త్రాన్ని జగన్ వాడాడని సంచలన ఆరోపణలు చేశారు వైసీపీ ఎంపీ రఘురామకృష్ణరాజు. 2014 ఎన్నికల్లో TDP, బీజేపీ, జనసేన కాంబినేషన్ విజయవంతమైంది. బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో TDP కూడా భాగస్వామ్యం పొందింది. ఏపీకి సంబంధించి నిధులు రాకపోవటం, ప్రత్యేక హోదా విషయంలో వచ్చిన విభేదాల కారణంగా తర్వాత TDP బయటకు వచ్చింది. ఈ సమయంలో TDP గురించి దుష్ప్రచారం చేసిన వ్యక్తుల్లో కొంతమంది బీజేపీ నేతలు ఉన్నారని అంటున్నారు. అప్పట్లో చంద్రబాబు పైన అవాక్లు చవాక్లు పేలింది కూడా ఏపీలోని బీజేపీ నేతలే అంటున్నారు. చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు రావడానికి విష్ణువర్ధన్ రెడ్డి లాంటి నేతలే కారణం అంటున్నారు. బీజేపీలో ఉంటూ జగన్ తరపున పనిచేసే నేతలపైన విమర్శలు వస్తున్నాయి. తాజాగా మళ్లీ పొత్తు కుదరడం, సర్వేలు కూడా కూటమి విజయం గురించి పాజిటివ్ సంకేతాలు వస్తుండటంతో జగన్ శిబిరంలో అలజడి రేగింది. జగన్ మనుషుల్లా పేరున్న నేతలు జగన్ డ్రామా స్టార్ట్ చేశారని రఘురామ లాంటి నేతలు మండిపడుతున్నారు. వీళ్లు ఎలాంటి గేమ్స్ ఆడతారో చూడాలి. అంతేకాదు, పొత్తు గురించి చర్చలు జరుగుతున్న సమయంలో విష్ణువర్ధన్ రెడ్డి చేసిన కామెంట్లపై కూడా బీజేపీ హైకమాండ్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టు వార్తలు కూడా వచ్చాయి. పొత్తులు, సీట్లు సర్దుబాటుపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దని వార్నింగ్ ఇచ్చింది. ఇంకోసారి పొత్తులపైన మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తామని విష్ణువర్ధన్ రెడ్డిని అధిష్టానం హెచ్చరించిందంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.
బీజేపీలో ఉంటూ వైసీపీ మనిషిలా మాట్లాడుతున్నారని కొందరు బీజేపీ నేతలే విష్ణువర్ధన్ రెడ్డి పైన అసమ్మతి వ్యక్తం చేశారు. రాష్ట్ర అధ్యక్షురాలి అనుమతి లేకుండా, ఇన్ఛార్జీలకు తెలియకుండా విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ విధానాల గురించి మాట్లాడేస్తూ ఉంటారనే విమర్శలు వచ్చాయి. వేరే పార్టీలను తమ భుజాన్న మోయడానికి తాము సిద్ధంగా లేమని వ్యాఖ్యానించడం కూడా వివాదానికి ఆజ్యం పోసింది. బీజేపీ అభ్యర్థే ఏపీలో సీఎంగా ఉంటారని హాట్ కామెంట్స్ చేశారు విష్ణువర్ధన్ రెడ్డి. ఆయన తీరు తిన్నింటి వాసాలు లెక్కపెట్టినట్టుగా ఉందని విమర్శలు కూడా వచ్చాయి. రఘురామకృష్ణరాజుకు బీజేపీ టికెట్ రాకుండా కొంతమంది అడ్డుకుంటున్నారని ఆయన అనుచరులే గతంలో ప్రకటించారు. జగన్ పైన పోరాటానికి రఘురామకృష్ణరాజు నాంది పలికారు. అయితే ఆయనకు టికెట్ ప్రకటించడంలో ఆలస్యంపై సోషల్ మీడియాలో ఆయన అభిమానులు కామెంట్లు పెట్టారు. సీట్లు సర్దుబాటు సమయంలో chandrababu naidu, పవన్ కళ్యాణ్ నరసాపురం లోక్సభ సీటుపై స్పష్టంగా బీజేపీతో మాట్లాడినట్టు తెలిసింది. నరసాపురం నుంచి రఘురామ పోటీ చేస్తారని, ఒకవేళ ఆ సీటు బీజేపీకి కావాలనుకుంటే అక్కడి నుంచి రఘురామనే బరిలో దింపాలని, అలాగైతేనే ఆ స్థానం తీసుకోవాలని chandrababu naidu బీజేపీ హైకమాండ్కు స్పష్టం చేశారని వార్తలొచ్చాయి. పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయానికి మద్దతు తెలిపారని అంటున్నారు. బీజేపీలోనే ఉంటూ పొత్తు ధర్మానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న కొంతమంది బీజేపీ నేతల విషయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా ఉండాలని పలువురు రాజకీయ విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సింది ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.